అంగన్వాడీ ఉద్యోగులకు గమనిక, 7వ తారీఖు నుంచి కొత్త కార్యక్రమం అమలు. 6 ఏళ్లలోపు పిల్లల్లో కంటి, మానసిక సమస్యలను గుర్తించేందుకు అంగన్వాడీ కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. జాతీయ ఆరోగ్య మిషన్ కింద రెండు కార్యక్రమాలను ఏప్రిల్ 7న ప్రారంభించనున్నారు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనరేట్ వీరికి సంబంధించిన మార్గదర్శకాలను అయితే రూపొందించింది. బాలల్లో పౌష్టికాహార లోపం ఉండకూడదని ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో 35,700 అంగన్వాడీల్లో సుమారు 9 లక్షల మంది చిన్నారులకు బాలామృతం ప్లస్ కోడిగుడ్లను సరఫరా చేస్తుంది. ఇటీవల చిన్నారుల్లో సైతం ఎక్కువ శాతం నేత్ర సమస్యలు వస్తున్న నేపథ్యంలో ఈ పరీక్షలు చేయనున్నారు. ఇప్పటికే రాష్ట్రీయ బాల్ స్వాస్థ కార్యక్రమం 1 నుంచి ఇంటర్ విద్యార్థుల వరకు 2 దఫాలుగా కంటి పరీక్షలు పూర్తి చేసింది. మొత్తంగా 60,000 మందికి దూరదృష్టి సమస్యలు ఉన్నట్లు గుర్తించి కళ్ళజోళ్ళు అందజేశారు. మూడో దఫాగా అంగన్వాడీలకు వచ్చే పిల్లలకు కంటి పరీక్షలు చేయనున్నారు. చిన్నారులు అక్షరాలు అంతగా చదవలేరు కాబట్టి వారికి రకాల చార్టులు చూపించి పరీక్షలు చేయనున్నారు. దృష్టి సమస్యతో పాటు మెల్లకన్ను, కార్నియా సమస్యలు ఉంటే చిన్నారులకు జిల్లాలోని బోధనాసుపత్రిలో చికిత్స కూడా చేయబోతున్నారు. ఇక శారీరక ఎదుగుదల, మాట పరిశీలన కూడా చేయబోతూ ఉన్నారన్నమాట. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమం అనేది జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ కార్యక్రమం అయ్యే వరకు వీరందరికీ కూడా ఈ కీలక బాధ్యతలుగా అయితే మారినాయి అనమాట. సో ఇది మనకు అంగన్వాడీకి సంబంధించి ఉద్యోగులకు అంటే టీచర్లకు సంబంధించి ఆయాలకు సంబంధించి తాజా సమాచారం తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.